కీర్తనలు 2వ కీర్తనలో రాయబడింది కుమారుని గురించి. కుమారునికి కోపం రేపొద్దు, ముద్దు పెట్టుకునుడి, లేని యెడల ఆయన కోపించును. ఎవరు ఈ కుమారుడు? ప్రభు అయిన క్రీస్తు యేసు. Praise the Lord. ఆ కుమారుడు ఎవరో కాదు, ఆయనే నజరేయుడైన యేసు. ఈయన మనలను నరకము నుంచి తప్పించువాడు. ఎవరైతే ఆయన పాదాల దగ్గరకు వచ్చి, ప్రభువా నేను పాపిని, నరకములోనికి జోగడానికి సిద్ధంగా ఉన్నోడిని, నన్ను క్షమించి నీ రాజ్యానికి చేర్చుకోవా అని ఒకడు అడిగాడు ఒక రోజున. ప్రభు అన్నారు కదా, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు అన్నాడుగా. కుమారుడు రక్షించాడు, నరకం నుంచి తప్పించాడు. అతనేంటి, నీవు కూడా అడగగలిగితే నిన్ను నన్ను కూడా ఈ కుమారుడు, నీ కొరకు నా కొరకే పుట్టినటువంటి ఈ శిశువు, ఈ కుమారుడు నరకము నుంచి మనల్ని తప్పించువాడు, మన కలవరాలన్నీ తొలగించేవాడు. నమ్మకపోతే లేనిపోని కలవరాలు నెత్తి మీద పెట్టుకొని కూర్చున్నట్టే. అంతేగా. ప్రభు అయిన క్రీస్తు యేసునందు నమ్మిక ఉంచకపోతే, రక్షణ ఆయనలో రక్షణ పొందకపోతే ఇంకా నీ మీద పాపం ఏలుబడి చేస్తూనే ఉంటుందిగా, ఇంకా ఆ శాపం నీ మీద ఏలుబడి చేస్తూనే ఉంటుంది కదా. ఆ పాప శాపాల నుంచి విడుదల పొందాలి అంటే ఇదిగో నీ కొరకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఆయన పేరు రక్షకుడైన యేసు, ఆయన పేరు యేసు, ఆయన పేరు క్రీస్తు, ఆయన ఇమ్మానుయేలుగా వచ్చాడు. యుగ యుగాలు మనకు తోడై ఉండేటటువంటి రక్షకుడు. ఎందరైతే తన నామమున విశ్వసిస్తారో, ఎందరైతే ఆయన యందు విశ్వాసముంచి ప్రభువా నన్ను పరిశుద్ధపరచు, నన్ను క్షమించు అని అడుగుతారో, వారి యొక్క ప్రతి పాప శాపాల నుంచి విడిపించి కలవరాలన్నీ కొట్టివేసి నెమ్మదిని, నిత్యానందాన్ని, సంతోషాన్ని అనుగ్రహించి నిత్య జీవానికి వారసత్వాన్ని ఇవ్వడానికి ఒక శిశువుగా, కుమారుడుగా ఈ లోకానికి ఏతించాడు. ఈ లోకానికి వచ్చిన ఆ ప్రభు అయిన క్రీస్తు యేసునందు మనం గనక విశ్వాసం ఉంచగలిగితే ఆయన ఇచ్చే రక్షణను మనం పొందుకోగలుగుతాం.